ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్. భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన సుపథం అన్నది ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారండి. శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదా, అంటే ఒక సైడ్ మనకి శ్రీవారి యొక్క పుష్కరిణి ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ సుపథం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనం ఎక్కువగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటాం కదా, అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకి సుపథం కనిపిస్తుంది. ఇక్కడ 1 ఇయర్ లోపున్న చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి స్పెషల్ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం బేబీ యొక్క బర్త్ సర్టిఫికెట్ కానీ, అది లేకపోయినా హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసినప్పుడు ఇచ్చినటువంటి డిశ్చార్జ్ సర్టిఫికెట్ ఉంటుంది కదండి, దాంతో కానీ, అదేవిధంగా పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డు తోటి మీరు ఈ సుపథం ద్వారా మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి, సరిగ్గా చూడండి. అదేవిధంగా ఈ సుపథం ద్వారా శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు కానీ, విఐపి దర్శనాలు కానీ, ఇటువంటి దర్శనాలు కూడా మనకి సుపథం ద్వారానే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.